Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనము. ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమనగా, ఎవరైతే ఈరోజు ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఈ కుటుంబం యొక్క సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి అని నిరాశ పడుతున్నారో, కుటుంబాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని మీ కుటుంబ విషయంలో, తినే విషయంలో, త్రాగే విషయంలో ఎవరైతే నిరాశ పడుతున్నారో దేవుడు అంటున్నాడు కదా, మీరు నిరాశ పడవలసినటువంటి అవసరం లేదు, మీరు కష్టపడవలసినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఆకాశ పక్షులను పోషించుచున్నటువంటి దేవుడు నిన్ను నన్ను పోషించుటకు సమర్థుడై ఉన్నాడు. నువ్వు ఏమి తినాలి, ఏమి త్రాగాలి సమస్తము కూడా ఆయనకు ముందుగానే తెలుసు. అంతేకాకుండా దేవుడు అంటున్నాడు, నీ మధ్య నుండి నేను రోగమును తొలగిస్తాను. ఈరోజు నీవు అనారోగ్య సమస్యతో కనుక బాధపడుతున్నట్లయితే, నువ్వు డాక్టర్స్ చుట్టూ తిరిగి, హాస్పిటల్స్ చుట్టూ తిరిగి, నీ డబ్బులన్నీ ఖర్చు పెట్టుకొని వృధా చేసుకొని ప్రయాసపడుతూ ఈరోజు ఇక నాకు తగ్గదు, నా స్థితి ఇంతే, ఎన్ని టెస్టులు చేసినా ఎన్ని మెడిసిన్ వాడినా రిపోర్ట్స్ అన్నీ ఇలా అబ్నార్మల్గానే ఉన్నవి అని కృంగిపోతున్నావా? ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ రోగమును నేను తొలగిస్తాను అని అంటున్నాడు. కాబట్టి ఈ వాగ్దానమును ఆధారము చేసుకొని ఎంత పెద్ద వ్యాధి అయినా మరణమును గెలిచినటువంటి లేచినటువంటి దేవుడు మన దేవుడు. ఎంత పెద్ద రోగమైనా సరే, ఎంత పెద్ద వ్యాధి అయినా సరే, నీవు విశ్వాసముతో వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థిస్తే చనిపోయినటువంటి లాజర్ను లేపినటువంటి దేవుడు నీ యొక్క రోగం నుండి కూడా నిన్ను బయటకు తీసుకొస్తాడు. కాబట్టి విశ్వాసంతో ప్రార్థించండి ఈరోజు. అంతేకాకుండా నీ యొక్క ఆర్థిక ఇబ్బందుల విషయంలో, నువ్వు ఏ విషయంలో ఉద్యోగం లేదని, లేకుంటే పిల్లలు లేరని, చదువుల్లో చదవలేకపోతున్నానని ఈరోజు కృంగిపోతుంటే దేవుడు అంటున్నాడు కదా, వాటి విషయంలో నువ్వు భయపడవలసినటువంటి అవసరం లేదు, దిగులు పడి నిరాశపడవలసినటువంటి అవసరం లేదు. మన పక్షముగా నిలబడి మన పక్షముగా కార్యము జరిగించేవాడు దేవుడు. కాబట్టి విశ్వాసంతో మనం ప్రార్థిస్తే తప్పక దేవుని యొద్ద నుండి ఫలము పొందుకుంటాము. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడే మనందరికీ ఈరోజు దయచేయునుగాక. ఆమేన్.